ఒక నిమిషం మనం మౌనం పాటించి ఎదురామా ఇక్కడికి వస్తున్న నిమిషం మౌనం పాటిద్దాం అంటారు.
ఒకసారి లేకండి.
కొంచెం మీరు క్రాస్గా ఉండండి. వీడియో తీయు. అందరికీ నమస్కారం. త్రినాథరావు మాస్టర్ గారు మొట్టమొదట ఆయన ఉద్యోగ జీవితమే మనూర్లో ప్రారంభించారు 86. అప్పుడు మనందరికీ గురువు బాలమహేష్ గారి దగ్గర అసిస్టెంట్ జాయిన్ అయ్యారు. మన ఊరు నుండి ప్రమోషన్ మీద బత్తిలి వెళ్ళడం, ఆ తర్వాత వివిధ ప్రాంతాల్లో బీఈడి అసిస్టెంట్ పనిచేయడం, తర్వాత చివరిగా ప్రధాన ఉపాధ్యాయులుగా చేయడం, ఆ తర్వాత ఎంఈఓగా రిటైర్ అవ్వడం జరిగింది ఉద్యోగరీత్యా. మరి ఈవేళ మనం ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేయడంలో ప్రధానమైన పాత్ర వహించినటువంటి ఆయన మా గురువు గారు షణ్ముఖరావు మాస్టారు, తర్వాత తిరునాథరావు గారు, నేను కలిసి ఇది 2002లో స్థాపించడం జరిగింది. మరి వాళ్ళిద్దరు కూడా ప్రాణంతో ఉన్నంత వరకు మనకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ట్రస్ట్ నడిపించడానికి ప్రధాన భూమిక పోషించారు. మరి ఆయన అకాల మరణం తీరని లోటు. అది చిన్న యాక్సిడెంటే తెలిసి చేసినటువంటి, మనం హెల్మెట్ గురించి మాట్లాడుతుంటాం, కానీ ఎవరు హెల్మెట్ అనేది ఉపయోగించరు. ఆయనకు హెల్మెట్ ఉంటే ఏ రకమైనటువంటి ప్రాణహాని ఉండకపోతే దెబ్బలు కూడా తగలవు. చిన్న స్లోగా వెళ్తున్నారు, ఎదురు ఒక ఆవిడ బండితో వస్తుంది, ఆవిడ ఆలూరు వైపు వెళ్ళడానికి టర్న్ చేస్తున్నారు, ఆవిడ లెఫ్ట్ సైడ్ నుండి రైట్ సైడ్కి ఆవిడ అంటే వెళ్ళడానికి, కానీ ఆలూరు వెళ్ళడానికి అదే రైట్ సైడే ఉంది ఊరు, ఈయన లెఫ్ట్ సైడ్లో ఉన్నారు. నీది ఇతను దేటిపోతాను ఇతను అనుకోండు, ఆవిడ అతనికంటే ముందు వెళ్ళిపోతాను అనుకోవడం వల్ల ఆవిడ సడన్గా ఈయన బ్రేక్ వేయడం, ఆవిడ బ్రేక్ వేసి పడిపోయింది. ఆవిడ రోడ్డు మీద పడకుండా సైడ్కి పడ్డది, ఈయన రోడ్ ఎడ్జ్లో పడిపోవడం వల్ల తలకి గాయమవడం, స్పాట్లో ఆయన కాలం అయిపోయింది. అంటే మనం హెల్మెట్ అనేది చాలామంది చేస్తున్నటువంటి తప్పు ఉపయోగించకపోవడమే. అది ఆవిడ హెల్మెట్ ఉంటే ఆయన ప్రాణం పోదు. ఏదైనా మొత్తానికి ఆయన అకాల మరణం మనకి తీరని లోటు. మరి ఈ కొన్ని కారణాలు ఏవైనప్పుడు కూడా నిజాయితీపరుడు. అతను ఎంఈ ఉన్నప్పుడు కానీ హెడ్ మాస్టర్ ఉన్నప్పుడు కానీ ఒక రూపాయి గవర్నమెంట్ సొమ్ము తినే లేదు, నిజాయితీగా వర్క్ చేశారు. మరి దురదృష్టం ఏంటంటే మన అన్నని విడిచిపెట్టి వెళ్ళిపోవడం. మరి ఆయన ఎప్పుడు మనకి జ్ఞాపకం ఉన్నటువంటి వ్యక్తి, అట్లాంటి వ్యక్తి లేకపోవడం. మరి ఆయన తరపున గత సంవత్సరం కూడా మనం చేసాం. ఈ సంవత్సరం కూడా బుక్స్ అన్నీ కూడా కుటుంబ సభ్యులే. గత సంవత్సరం మనం చెప్పలేదు వాళ్ళకి, వాళ్ళు బాధలు ఉన్నారు ఎందుకని చెప్పేసి వాళ్ళే మనం ఫోన్ చేసి బుక్స్ ఇస్తాము వస్తామని కూడా అన్నారు. మరి రావడానికి వీలు లేకపోయింది. మరి ఆ అబ్బాయి ఇక్కడ లేడు, ఆ అమ్మాయి రాలేకపోయారు. ఏదైనా ఆయన జ్ఞాపకార్థం కార్యక్రమం నిర్వహించడం. ఈ కార్యక్రమం మీరు అందరూ హాజరైనందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన గురించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా మనం కోరుతున్నాం. అది కట్ చేయనా మళ్ళీ.